Bottu పెట్టుకునే అలవాటుందా? అయితే ఈ వేలితో బొట్టు పెట్టుకుంటే ఆయుష్ రేఖ పెరుగుతుందంట. ఎంత అలంకరించుకున్నా ముఖంలో బొట్టు పెట్టుకోకపోతే పూర్తి స్థాయి నిండుదనం రాదంటారు. ఎందుకంటే ముఖం చూడగానే ముందుగా కనిపించేది బొట్టే. హిందువుల సాంప్రదాయంలో బొట్టుకి ఎంత ప్రాధాన్యత ఉంది? ఐదోతనానికి చిహ్నంగా భావించే బొట్టు ముత్తైదువుల ముఖంలో బొట్టు లేకపోవడాన్ని చాలా దోషంగా భావిస్తారు. బొట్టు పెట్టుకోకుండా ఉంటే శుభకార్యాలు నిర్వహించే అర్హత లేదని హిందువుల విశ్వాసం. ఎదుటి వారికి బొట్టు పెట్టడం మర్యాదకి గుర్తింపు. అందుకే ఎవరినైనా ఆహ్వానించడానికైనా ఇంటికి వచ్చిన ముత్తైదువు వెళ్ళినప్పుడైనా బొట్టు పెట్టి గౌరవించడం హిందూ సాంప్రదాయం. బొట్టు పెట్టుకునేటప్పుడు స్మరించాల్సిన మంత్రం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే అని జగన్మాతను స్మరించుకుంటూ నుదుటిన బొట్టు పెట్టుకుంటే మంగళకరం మరియు శుభకరం అని చెబుతారు. ఏ వేలితో బొట్టు పెట్టుకోవాలి? అసలు బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెబుతుంటారు. కొందరు మధ్య వేలు మంచిదని, మరికొందరు ఉంగరపు వేలు మంచిదని అంటారు. మరికొందరైతే ఉంగరపు వేలితో బొట్టు పెట్టుకుంటే శాంతి, మధ్య వేలితో బొట్టు పెట్టుకుంటే ఆయుస్సు పెరుగుతుందని, బొటని వేలితో బొట్టు పెట్టుకుంటే పుష్టి కలుగుతుందని, చూపుడు వేలితో బొట్టు పెట్టుకుంటే ముక్తి కలుగుతుందని చెబుతారు. నుదుటి పైన బొట్టెందుకు పెట్టుకోవాలి? అసలు బొట్టు నుదుటి పైన పెట్టుకోవాలనే సాంప్రదాయం వెనుక కారణాలున్నాయి. జ్ఞాపక శక్తికి, ఆలోచన శక్తికి స్థానమైన కనుబొమ్మల మధ్య తిలకం పెడతారు. మరో అధ్యాయం ప్రకారం బ్రహ్మస్థానం నుదురుగా భావిస్తారు. అందుకే కనుబొమ్మల మధ్య బొట్టు పెట్టుకుంటే బ్రహ్మను పూజించినట్లు అవుతుందని నమ్ముతారు. ఎరుపు రంగే ఎందుకు పెట్టుకోవాలి? బొట్టు అంటే ఎరుపు రంగుకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఎందుకంటే చతుర్ముఖ బ్రహ్మ రంగు ఎరుపు. అందుకే బ్రహ్మస్థానమైన నుదుటిపై ఎరుపు రంగు బొట్టు పెట్టుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. మన ఆత్మ జ్యోతి స్వరూపమని అందుకే ఎరుపు రంగు బొట్టు పెట్టుకోవాలంటారు. కుంకుమ బొట్టుపై సూర్యకాంతి ప్రసరించి శరీరం మరింత ఉత్తేజితమవుతుందని చెబుతారు. కనుబొమ్మల మధ్యనున్న సూక్ష్మమైన స్థానం విద్యుత్ అయస్కాంత తరంగ రూపాల్లో శక్తిని వెలువరిస్తుంది. అందుకే విచారంగా ఉన్నప్పుడు వేడి కలిగి తలనొప్పి వస్తుంది. తిలకం లేక కుంకుమ నుదుటిని చల్లబరిచి వేడి నుంచి ఉపశమనం ఇస్తుంది. శక్తిని కోల్పోకుండా మనల్ని కాపాడుతుంది. కొన్ని సమయంలో చందనం, విభూది నుదుటిన రాయడం మంచిదే. ఇంకొక ముఖ్యమైన మాట ఏమిటంటే దాదాపు హిందూ ధర్మాన్ని పాటించే అందరూ బొట్టు పెట్టుకుంటారు. ఒకరు నామం, మరొకరు విభూది రేఖలు, మరొకరు కుంకుమ, గంధం, ఇలా రకరకాలుగా నుదుట బొట్టు పెట్టుకుంటారు. అయితే కుంకుమ పెట్టుకోవడం స్త్రీలకే పరిమితం కాలేదు, పురుషులు కూడా పెట్టుకోవడం మంచిదే. చివరగా చెప్పేది ఏంటంటే బొట్టు పెట్టుకోవడం మూఢాచారం కాదు, పెద్దలు నేర్పించిన ఆధ్యాత్మిక ఆరోగ్య రహస్యం.